Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. మొదట చంద్రగ్రహ ఆలయం చూసాము, తర్వాత ఏంటంటే గురుగ్రహ ఆలయం చూసాము, తర్వాత వచ్చేటప్పటికి రాహు, ఆ తర్వాత వచ్చేటప్పటికల్లా సూర్యనారాయణ, ఆ తర్వాత వచ్చేటప్పటికల్లా ఆ తర్వాత శుక్రుడి ఆలయం కూడా చూసాం. ఇప్పుడు ఏంటంటే ఆరోది వైతీశ్వరన్ కోయిల్. ఏమంటే వైతీశ్వరన్ కోయిల్ అనగానే మీకు టక్కున ఏది గుర్తుకొస్తే చెప్పండి, ఒకసారి కామెంట్ పెట్టండి. అట్లాగే ఏంటంటే కనుక ఫస్ట్ ఒక లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేస్తే చాలామందికి వెళ్తుంది, చాలామందికి ఉపయోగం కూడా. ఈ వీడియోలో నేను ఏం చేస్తున్నానంటే కనుక ఇక్కడ సంబంధించిన పూజలు కానీ ఎలా రావాలి ఏంటి ఇవన్నీ కూడా పైన నేను ఇంగ్లీష్లో టైప్ చేసి పెడతాను. ఈ వైదీశ్వరుని కోయిల్లో ఉండే అంగారకుడు అంటే కుజుడు అనమాట. ఏమంటే ఇక్కడ వైదీశ్వరన్ అంటే అర్థం ఏంటి తెలుసా అండి, వైద్యం చేసేవాడు అని. సాక్షాత్తు మహాశివుడు ఇక్కడ వైద్యనాథుడిగా అంటే వైద్యుడిగా సేవలు అందిస్తున్నాడండి భక్తులకి. ఇక్కడ స్వామితో పాటు ఆ మహాశివుడితో పాటు పార్వతీదేవి కూడా తయ్యార్ నాయకిగా ఇక్కడ ఉండి సేవిస్తున్నారండి. అంతేకాదండి, ఈ వైదీశ్వరుని కోయిల్లో అద్భుతం ఏంటి చెప్పంటారంటే అండి, మొత్తం శివ కుటుంబం అంతా కూడా భక్తులకి సేవలు అందిస్తారు. ఎలాంటి సేవలు అందిస్తారు? అనారోగ్యం, మనశ్శాంతి. ఏమండి మీరు అనుకుంటారండి అనారోగ్యం మనశ్శాంతి ఎంత గొప్పో తెలుసండి. ఈ ప్రపంచంలో మీరు ఏది సాధించాలనుకున్నా ఫస్ట్ మీకు కావాల్సింది అనారోగ్యం. డబ్బులు, అధికారం ఇవన్నీ కాదండి, మంది మార్బలం ఇవన్నీ కాదు. ఫస్ట్ ఉండాల్సింది ఆరోగ్యం, తర్వాత మనశ్శాంతి. ఈ రెండు వైదీశ్వరుని కోయిల్లో వస్తాయండి. ఏమండి మీకు ఒక విషయం చెప్తానండి, ఇక్కడ ఏంటంటే సిద్ధామృత పుష్కరిణి ఉందండి. మీరు ఆలయం లోపలికి వెళ్తేనండి ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎంత పెద్దదంటే దాదాపు ఆలయం మొత్తం మీరు తిరిగి చూడడానికి గంట సేపు పట్టుద్ది. అంత అద్భుతంగా ఉంటుంది. అసలు అద్భుతమైన శిల్పాలు, అసలు మన రెండు కళ్ళు చాలు అనమాట, అంత అద్భుతమైన ఆలయం. అలాగే ఏంటంటే ఇక్కడ సిద్ధామృత పుష్కరిణి ఉందని చెప్పే కదండి. ఒకప్పుడు అంటే ఇక్కడ ఏం చేసేవాళ్ళు అంటే కనుక అక్కడ బెల్లం తీసుకొచ్చేసేసి ఆ యొక్క పుష్కరిణిలో కరిగించేవాళ్ళు. కేవలం అలా కరిగిస్తే వాళ్ళ దోషాలు ఇవన్నీ పోయి ఆరోగ్యం మనశ్శాంతి వస్తుందని చెప్పి నమ్మకం అండి. కాకపోతే ఇప్పుడు కూడా మీరు బెల్లం తీసుకెళ్ళి చేయకండి, ఇప్పుడు దాన్ని విధించారనమాట. ప్రతి వాళ్ళు ఇంత గడ్డలు తీసుకెళ్తున్నారు. ఏదో కాస్త దీంట్లో ఇంత ఇంత బెల్లం తీసుకెళ్ళి ఇలా వేయాలి కదా, కానీ ఇంత ఇంత పెద్ద బెల్లాలు తీసుకొచ్చేసేసి ఇది చేస్తున్నారు. అందుకని ఏం చేస్తే అది నిషేధించారు. దయచేసి అలాంటివి చేయకండి. ఎప్పుడైనా వాడు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనం ప్రాంతానికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పినవి కానీ అక్కడ ఆచారాలు కానీ సాంప్రదాయాలు కానీ చట్టాలు కానీ ఖచ్చితంగా మనం గౌరవించాలి, గుర్తుపెట్టు. అట్లాగే ఏంటంటేనండి ఇక్కడ మీకు ఒక విషయం చెప్తానండి, మనశ్శాంతి, ఆరోగ్యం, అలాగే స్థలమహత్యం గురించి కూడా చెప్తానండి. దానికి ముందు ఏంటంటే కనుక అండి, ఏమండి ఆరోగ్యము మనశ్శాంతి మీకు చెప్పాను కదా. ఏమండి ఎక్కడికి, ఏమండి ఆరోగ్యం లేకపోతే మీరు ఎక్కడికి వెళ్తారు చెప్పండి.
తినగలరా? చూడగలరా? ఎక్కడికైనా వెళ్ళగలరా? ఎంత డబ్బున్నా ఏం చేసినా ఏం లాభం చెప్పండి? ఆరోగ్యం అంటే ఇప్పుడు ఏమనుకోని ఏం లాభం అండి అనుకుంటారు. లేదండి, మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చెప్తా. ఏమంటే నేను ఇప్పుడు ఉన్నానండి, వీడియోస్ చేస్తున్నాను, Traveling వీడియోస్ చేస్తున్నాను. ఏమండి, నేను ఈ మధ్య అరుణాచలం వెళ్ళా. పైన కొండ, అరుణాచల కొండ ఇలా ఉంటుంది కదా, చాలామంది ఇలా ఎక్కి మళ్ళీ ఇలా వెనక్కి కిందకి దిగేస్తారు. కానీ ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా దిగాను, ఆ వీడియో కూడా నేను చేశాను. నేను మన చార్ధాం వెళ్ళాను. ఇవన్నీ ఎలా వెళ్ళాను అంటే కనుక, లేదంటే భగవంతుడు మనందరికీ కూడా ఒక అద్భుతమైన శక్తిని ఇచ్చాడు. అది మనకు తెలియదు, మనం అనుకుంటాం. ఏమంటే ఒక Traveling కి వెళ్తాం, సపోజు రామేశ్వరం లేకపోతే ఇంకెక్కడికో వెళ్తున్నారనుకోండి. ఏమంటే ఒక్క 10 రోజుల ముందండి, నేను ప్రతి Traveling కి ముందంటే నేను ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తాను. అండ్ వాకింగ్ చాలండి, జస్ట్ ఒక 20 మినిట్స్ వాకింగ్ చేసి 20 మినిట్స్ సాయంత్రం పూట ఒక 10 నిమిషాలు వాకింగ్ చేశారనుకోండి, ఆ తర్వాత మీరు Traveling కి వెళ్తే అన్నీ పక్కగా పర్ఫెక్ట్గా ఉంటాయి. అంటే ఆరోగ్యం పర్ఫెక్ట్గా తయారవుద్ది. అట్లాగే ఏంటంటే food అండి. ఏమంటే 2 విషయాలు చాలండి. ఏమంటే భగవంతుడిని మనం నమ్ముదామండి, భగవంతుడి దగ్గరికి వెళ్దాము, మనం అవన్నీ పోగొట్టుకున్నాం, మనం కూడా చేయాలి కదా, ముందు అసలు కదలాలిగా. ఆ కదలటానికి నేను చెప్తున్నానండి. ఏమంటే ఎప్పుడైనా సరే అండి, మీరు Traveling చేస్తారు, ఆ Traveling చేసేటప్పుడు కానీ లేకపోతే ఇంకోటి కానీ food విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. నేను చెప్తా food విషయంలో నేను చెప్తా చూడండి ఒకసారి. చూడండి, నేను food గురించి చెప్తానండి, చాలా చిన్నది, అందరికీ తెలిసిన విషయమే. ఏమండి ముఖ్యంగా మన ఇంట్లో సంగతి చెప్తున్నానండి. ఏమండి ఇప్పుడు ఈ మన సీజన్లో చిలకడ దుంపలు దొరుకుతాయి. మనం ఎంతమంది చిలకడ దుంపలు తెచ్చి మన పిల్లలకి పెడుతున్నాం, ఇది ఎంత మంచిది, ఎంత హెల్తీ చెప్పండి. అలాగే ఏమండి ఇంకో విషయం ఏంటంటే అరటిపండు గురించి చెప్తున్నారండి. ఏమంటే అరటిపండులో కానీ చక్కెరకేళి కానీ కర్బూజం ఉంటుంది. నిజంగా చెప్పండి, మీరు గుండెల మీద చేసుకొని నేను ఇగో అరటిపండు తిని ఎన్ని రోజులైంది, మీరు ఎన్ని రోజులైంది అరటిపండు తిని? అట్లాగే ఏంటంటే మీ పిల్లలకి కూడా అరటిపండు. ఏమంటే మా చిన్నప్పుడు అంటే మా అమ్మ చద్దన్నంలో పెరిగేసి మజ్జిగేసేసి ఒక అరటిపండు వేసేసి పెట్టేసేదండి. ఎంత హెల్దీ అండి ఇది. కనీసం మనం చూడాలా. ఏమండి నేనే పిజ్జాలో కూల్ డ్రింక్స్ వాటన్నిటికి వెళ్ళొద్దని నేను చెప్పట్లేదండి. అది కానీ ఒకరోజు మీ ఇంట్లో వాడి పిల్లలు కానీ ఎవరన్నా కానీ, ఇగో ఈరోజు పిజ్జా తింటావా, బర్గర్లు తింటావా, ఇది తింటావా, తిను, ఈరోజు నేను పెడుతున్నా, ఇగో నేను తెస్తున్నా చూడు, మా అమ్మ నాకు పెట్టింది బంగాళదుంపలు, చిలకడ దుంపలు, ఇవన్నీ కూడా మీకు చేసి పెడుతున్నా నేను అని చెప్పాలి. ఏమండి ఇంకో విషయం చెప్తానంటే, ఇంట్లో మీరు లేడీస్ కర్రీస్ చేస్తారు. ఏమంటే బీట్రూట్ అండి తెలుసు కదా, బీట్రూట్ ఎన్ని రోజులకు ఒకసారి బీట్రూట్ ఉడుకుతున్నారు? ఎందుకు అంటే కనుక ఇవి కొద్దిగా రూపాయి రేట్ ఎక్కువ, కేవలం దానికోసం. కానీ ఎంత అద్భుతం ఫలితమో తెలుసా అండి ఇవి. ఏమండి మనము మీకు ఇంకో తెలుసో లేదా అంటే ఈ లోపల కలర్ తెలుసు కదా, పర్పులే కలర్ ఉంటుంది. అసలు ఈ పర్పులే కలర్తో ఉన్నాయి భారతదేశంలో ఎన్నున్నాయి చెప్పండి? ఎరుపు, పసుపు, తెలుపు, ఓ వందలు ఉంటాయి కదా, పర్పులే కలర్తో ఉన్నాయి ఎన్ని ఉన్నాయి చెప్పండి? నాకు తెలిసినంత వరకు రెండే ఉన్నాయి, మీకు ఏమైనా తెలుసో చెప్పండి. ఇవిను నేరేడు పళ్ళు, పర్పులే కలర్ రేర్ అనమాట, రేర్ కలర్. ఇది ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే తెలుసా అండి, మీ లైఫ్ని 5 ఏళ్ళు ఆయుష్ని పెంచుద్ది. తెలుసా మీకు ఆ విషయం?
అంత పవర్ఫుల్. ఏ అనుకుంటారు ఏమంటే మేము శుభ్రంగా జ్యూస్ చేసుకొని నిమ్మకాయ పిండేసేసుకొని చక్కగా తాగేస్తామండి అంటారు. మరి లోపల ఉన్న ఫైబర్ చెప్పండి. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అండి, ఒక మీరు food గురించి, ఆరోగ్యం గురించి, మనశ్శాంతి గురించి అండి. ఇప్పుడు ఆరోగ్యం ఉంది, ఓకే, మనశ్శాంతి కూడా ఉండాలిగా. మనశ్శాంతి గురించి కూడా చెప్తా. ఇప్పుడు కేవలం ఆరోగ్యం గురించి చెప్తున్నాను. ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? ముందు మనం చేయాలి కదా, ఎక్సర్సైజ్ చేయాలి. తర్వాత మనం వైద్యశ్వరుని కోయినికి వెళ్దాము, పూజలు చేయించుకుందాము. ఏముంది, ఎందుకంటే అక్కడికి వెళ్దామండి, శుభ్రంగా దేవుణ్ణి చూద్దాము, చక్కగా స్వామి మంచి ఆలోచన వచ్చింది వచ్చాము, ఇదిగో 10 రోజుల క్రితం 10 రోజులు శుభ్రంగా నడిచాము, చక్కగా మంచి food తీసుకున్నాము, ఇట్లా చేయండి. ఆ తర్వాత వచ్చే నేరేడు పళ్ళు కూడా చెప్పా కదండి, చూడండి ఈ పర్పులే కలర్ నేను చెప్తున్నా చూడండి, ఈ పర్పులే కలర్ ఏముంటాయి చెప్పండి? నాకు తెలిసి ఇంకే ఈ రెండు తప్పితే ఏం లేవు ఈ కలర్లో ఉండేవి. ఇంకోటి ఉంటుంది, ఈ చిలకడ దుంపల్లో కూడా పర్పులే కలర్ వస్తుంది. అవి మనకు దొరకవు, లక్షల్లో వేలల్లో ఉంటాయి ఆ రేట్ అది, ఎందుకంటే మన దేశంలో దొరకవు. కాబట్టి మనకు దొరికే అద్భుతంగా ఉన్నాయి కదా. అట్లాగేంటంటే ఒక లెమన్ వాటర్, బాగా ఆకలేస్తుంది, ఏ చక్రాలని అవని ఇవని ఇవన్నీ తినకుండా జస్ట్ ఏంటంటే కొద్దిగా లెమన్ కోసుకొని వాటర్లు వేసుకొని తాగేశారనుకోండి. Traveling లో కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడికైనా వెళ్తారు, వయసుని కోరికి వెళ్తారు, మంచి ఎండ, మామూలు ఎండ కాదు, అలాంటి ఎండలో కూడా అవన్నీ అవి ఇవి తాగటం కంటే అక్కడ పక్కనే లెమన్ ఇది ఉంటుంది. అయ్యా బాబు శుభ్రంగా ఇదిగో మేము వాటర్ బాటిల్ తెచ్చుకున్నాము, లెమన్ కోసి కొద్దిగా వాటర్ పోసి ఏంటంటే లెమన్ వాటర్ వేస్తారు, లెమన్ తాగేస్తాం కదా. ఎందుకని చెప్తున్నానంటే చాలా చాలా ఇంపార్టెంట్ food. ఇంట్లో కూడా పాలకూర, ఈ పాలకూరతోటి పప్పు కానీ ఇవన్నీ అద్భుతంగా చేసుకోవచ్చు. నేనేంటి వైద్యసిన కోయల గురించి చెప్పి ఈ కూరల గురించి చెప్తున్నారా అనుకుంటున్నారేమో అండి, నిజంగా అంటే లేదండి, ఇవన్నీ పాటించాలండి కొన్ని. నేను నిజంగా ఒక ముఖ్యమైన విషయం చెప్తానంటే నేను కూడా ఒకటి అనుకున్నానండి. ఇప్పుడు నేను ఉన్నానండి, ఇవన్నీ చెప్పా వీడియోలో జీవీఆర్ ఈ యొక్క బీట్రూట్ కర్రీ చేయమన్నారు, లేకపోతే కనుక చిలకడ దుంపలు తెచ్చి చేయమన్నారు అని చెప్పారనుకో, ఆయన చెప్తాడు నువ్వు చేస్తాడు, ఇదే సార్ మాకు ఇదే పని అన్నారు అనుకుంటున్నారు. మీరేం ఫీల్ అవ్వద్దు, శుభ్రంగా మార్కెట్కి వెళ్ళండి, తెచ్చుకోండి, నీళ్లు పోయండి, దాంట్లో ఈ రెండు వేయండి, పావు గంట ఆగండి, శుభ్రంగా చల్లారిన తర్వాత శుభ్రంగా ఒలుచుకొని తినండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మంచి food అండి, మంచి food తినండి. మీరు Traveling చేయటం వల్ల డిఫరెంట్ ఆఫ్ ఫుడ్స్ అండి, ఒక అద్భుతమైన food. అక్కడ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఇడ్లీ ఎక్కడ దొరుకుద్ది, దోశ ఎక్కడ దొరుకుద్ది, పప్పు ఎక్కడ దొరుకుద్ది, సాంబార్ ఎక్కడ దొరుకుద్ది అనే కంటే కూడా ఒక పూట మీరు ట్రై చేయండి. అట్లాగే దాహం వేసింది, సో అలాగే ఈ Traveling అప్పుడు కావచ్చు, మనం బయటికి వెళ్ళినప్పుడు కావచ్చు, ఏంటంటే కొబ్బరి నీళ్ళు చూడండి, చక్కగా ఒక కొబ్బరి నీళ్ళు తాగామనుకోండి, ఎంత హెల్తీ, ఎంత ఎనర్జీ చెప్పండి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు దయచేసి దీన్ని మీరు ఇంకో రకంగా అనుకుంటే నేను చేయగలిగింది లేదండి. ఎప్పుడు కూడా Traveling లో మనం ఒక దగ్గరికి వెళ్దాం అనుకున్నప్పుడు, ఈ లోకాన్ని చూద్దాం అనుకున్నప్పుడు, ఈ మొత్తం ఈ ప్రకృతి అందాలు, ఈ ప్రపంచాన్ని చూడాలండి. మానవ జీవితం ఎందుకండి?
అలాంటి అద్భుతమైనవి చేయడానికి కొద్దిగా జాగ్రత్తలు అవసరం. నేను చెప్పినట్టు చేయండి, మీరు ఎక్కడికైనా వెళ్ళగలరు. మంచి food తీసుకోవడం, అట్లా కొబ్బరి నీళ్ళు, ఏమంటే కొబ్బరికాయ కొట్టేట కొబ్బరి దారికి వెళ్తామండి, ఒక కొబ్బరి బండ కొట్టు అంటారండి. ఆ ఏం చేస్తారంటే ఆడేది ఎతికి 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 150 రకాల మచ్చలను కొబ్బరికాయ తీసుకొట్టి మన చేతికి ఇస్తాడు. ఎందుకు అలా వెళ్ళినప్పుడు పచ్చగా ఉన్న కొబ్బరికాయ, రౌండ్గా ఉన్న కొబ్బరికాయను ఒకటి చూసి మీరు చూపించి కొట్టిస్తున్నారనుకోండి, చాలా మంచి నీళ్ళు చాలా అద్భుతంగా ఉంటాయి, ఇలా ఉంటాయి. అంతేగా వాడు కొబ్బరి బండ కొట్టమని ఇలా చెప్పి ఇలా నుంచున్నారనుకో, వాడు ఈ చేతి కొరికింది ఇస్తాడు. చెప్తున్నా, ఆ తర్వాత మీ ఇష్టం. ఇకపోతే మనశ్శాంతి, ఆరోగ్యం గురించి చెప్పామంటే స్థలమహత్యం చెప్తానండి వైదీశ్వరుని కోయిల్ గురించి. అట్లాగే ఇక మనశ్శాంతి ఏమంటే, మనశ్శాంతి అనేది ఎక్కడి నుంచి వస్తుంది? అది పోగొట్టేది అది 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 పోగొట్టేది ఖచ్చితంగా మన చుట్టూ ఉన్న వాళ్ళే. నేను 100% చెప్తా. మనశ్శాంతి ఎలా పోతుందండి? ఎవరో మన చుట్టూ ఉన్నవాళ్ళే, మన పక్కన ఉన్నవాళ్ళే, మన అనుకున్న వాళ్ళే, మనం ఎంతో ఇదిగా చేసిన వాళ్ళే మాత్రమే మనల్ని ఇబ్బంది పెడతారు. అట్లాంటప్పుడు నేను ఒకటే చెప్తానండి, నేనైతే ఒకటే ఫాలో అవుతానండి. నా మనశ్శాంతిని ఇబ్బంది పెట్టేది ఎవరన్నా ఉన్నారనుకోండి, నన్ను ఏదైనా గబుక్కుని ఏదైనా మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారనుకోండి, నేను ఒకటే చెప్తా, నేను ఎందుకు బాధపడతాం, నేను తీసుకోను, నేను తీసుకోవాలి కదా. అమ్మా నీకు నమస్కారం, బాబు నీకు నమస్కారం, అంతే, దూరం నేను ఉంచేస్తా. ఇక నన్నేం చేస్తారు? ఇక ఒక్కసారే కదా చూస్తాము, ఒకసారి బాధపడ్డాము, రెండోసారి ఎందుకు బాధపడాలి వాళ్ళ గురించి? కాస్త దూరంగా ఉంచితే తెలిసి వస్తుంది. అది ఎవరైనా సరే మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే చర్యలు చేసిన తర్వాత అది ఎవరైనా ఒకటేనండి. ఇవాళ మనం దాన్ని కన్సల్ట్ చేస్తే కనుక రేపొద్దున ఇంకోళ్ళు, రేపొద్దున ఇంకొకళ్ళు, మనకెందుకు? ఈ భూమి మీదకి ఎలాగ వచ్చాము? ఒంటరిగానే వచ్చాము, ఎవరు తోడలేదు, ఒంటరిగానే పోతాం. కాబట్టి అట్లాంటివి కూడా మనశ్శాంతి కోసం అట్లాంటివి చెప్తున్నానండి. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, ఇక్కడికి ఈ వైదీశ్వరుని కోయిలకండి దాదాపు ఇది ఉదయం నుంచి మీరు బిగిన్ చేస్తే మీరు మధ్యాహ్నంకి వచ్చేస్తారు. ఈ మధ్యాహ్నంకి వచ్చినప్పుడు అండి ఇక్కడ 11:30 12 మధ్య అంటే దేవస్థానం ఏనుగు చక్కగా వచ్చి ఆలయం చుట్టూ తిరుగుద్దండి. నేను అందుకనే ఏంటంటే వరుస క్రమం ఎందుకు చెప్తున్నానంటే అందుకు చెప్తున్నానండి. అసలు ఆ ఏనుగు అంత పెద్ద ఆలయంలో అలా నడుచుకుంటూ వస్తుంటే ఆ భక్తుల ఆనందము, చిన్న చిన్న పిల్లల కేరింతలు, అది అరటి పండు 10 రూపాయలు ఇస్తే ఆశీర్వదించడం ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా. మీరు ఆ టైంకి వెళ్ళండి, శుభ్రంగా అదంతా చూస్తే 12, 12కి టెంపుల్ అయిపోద్ది. 11:00కల్లా చేరారనుకోండి, శుభ్రంగా అటు ఇటు తిరిగారనుకోండి, 12, 12:15 కల్లా అయిపోద్ది. శుభ్రంగా లంచ్ చేసేయచ్చు, ఒక గంట రెస్ట్ తీసేసుకుని ఆ తర్వాత మళ్ళీ మన ఏడో ఆలయానికి వెళ్ళొచ్చు. అట్లాగే స్థలమహత్యం చెప్పా కదా, స్థలమహత్యం అనేయండి కుజుడండి. పూర్వకాలంలో, పూర్వకాలం అంటే పురాతన కాలంలో అండి, మొన్న ఎవరో అండి కింద కామెంట్ పెట్టారండి. ఏమండి నేను ఒక విషయం చెప్తానండి, ఆ కామెంట్లు ఇద్దరు ముగ్గురు పెట్టారు, ఇక నాకే నచ్చక నేను ఎందుకు అనిపించింది. అందులో ఏం కలుపుతున్నావు బాస్ అంటున్నా. అవి నిజంగా కొబ్బరి నీళ్ళేనా ఇంకేమన్నా కలుపుతున్నావా అన్నారు. ఏమండి నేను ఏం చెప్తున్నాను, నేను ఒకటి చెప్తానండి, నేను ధర్మం గురించి చెప్తున్నాను, మంచి గురించి చెప్తున్నాను, దోషాల గురించి చెప్తున్నాను, ఇంకోటి గురించి చెప్తున్నాను, జాగ్రత్తలు చెప్తున్నాను, food గురించి చెప్తున్నాను. ఇన్ని చెబుతుంటే అవన్నీ వదిలేసేసి ఈ గ్లాసులో ఏముంది అంటే అసలు నాకు అర్థం కాల. అసలు ఎవరన్నా కామెంట్ చేస్తే ఒకవేళ నేనైనా పొరపాటు చెప్పానేమో, ఇంకేదైనా పూజలు మిస్ అయ్యానేమో, ఇంకేదన్నా మిస్ అయ్యానా ఏంటన్నారు కదా నేను కామెంట్లు చూస్తా. అసలు అవన్నీ వదిలేసేసి మొత్తం A to Z వదిలేసి ఇందులో ఏం కలుపుకున్నావు? ఏం కలపలేదండి, మీకోసమే చెప్తున్నాను. ఇదిగోండి, ఏమన్నా కలిపితే ఒకేసారి తాగేయలేం కదా, అంత ఎక్స్పర్ట్ని కాదు నేను. మహాప్రభు ఓకే. అట్లాగే ఏంటంటే పూర్వకాలంలో అంటే స్థలమహత్యం అండి. అంగారకుడు కుజుడు అంటే అనారోగ్యంతో బాధపడుతున్నాడండి. ఏమండి మనకే కాదండి, దేవతలకి కానీ ఆ యొక్క ఎవరికైనా సరే కొన్ని సమస్యలు కష్టాలు వస్తాయి, బాధలు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. దేవతలు కూడా పడతారు. అలా కుజుడు అనారోగ్యంతో పడుతున్నప్పుడు ఒక మహర్షి దీంతో మహాశివుడి గురించి ఘోర తపస్సు చేశారండి. ఆ తపస్సు చేసినప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఏంటని అడిగితే, బాబు ఇక అనారోగ్యం ఉంది, కొద్దిగా మనశ్శాంతి కూడా లేదు అంటే, లేదు ఇంత తపస్సు చేసావు కాబట్టి నీకు ఇస్తున్నాను అంటే, అప్పుడు అంగారకుడు కుజుడు ఏం చేశారంటే, నన్ను పూజించే వాళ్ళకు కూడా, నేను ఇచ్చే వాళ్ళకు కూడా నేను ఆ యొక్క ఆరోగ్యము, అనారోగ్యాన్ని దూరం చేసే ఆరోగ్యాన్ని ప్లస్ మనశ్శాంతిని ఇస్తాను, కానీ నువ్వు కూడా నాతో ఉండాలి అని చెప్తే, అప్పుడు మహాశివుడు వైద్యునిగా, వైద్యేశ్వరుని చెప్పే కదా, వైద్యుడిగా ఇక్కడ ఉండి అతను మహాశివుడు ఒక్కడే కాదండి, శివ కుటుంబం అంతా కూడా, పార్వతీదేవి కూడా, అట్లాగే వినాయకుడు మురుగును కూడా, అందరూ కూడా ఉండి ఇక్కడికి వచ్చే భక్తులకి సేవలు అందిస్తున్నారు. ఏ సేవలు అందిస్తున్నారు? వైద్య సేవలు అందిస్తున్నారు. వైద్యో నారాయణో హరి అన్నారు కదా, అంటే వైద్యుడు అంటే దేవుడు. అలాంటి మహాశివుడే ఇక్కడ ఉన్నాడు. మీరు ఏ అనారోగ్యం రావచ్చు, లేకపోతే మనశ్శాంతి కావచ్చు, దేనికి ఏమంటే అనారోగ్యం లేదు మీకు బాగానే ఉన్నాం అనుకోవచ్చు అండి. అట్లాగే నేను ముఖ్యంగా నేను చెప్తున్నానంటే జ్యోతిష్యంలో సంబంధించింది ఏదన్నా మీకు అవి ఏమన్నా ఉంటే కనుక మీకు నమ్మకం ఉంటే మీరు అనేక రకాల పూజలు ఉన్నాయి, అవి లేకపోతే అర్చన చేయించుకోవచ్చు, మామూలు పూజలు ఉన్నాయి, అది మీ ఇష్టం అండి. నేను దాని గురించి చెప్పట్లా. నేనైతే ఒకటే చెప్తున్నానండి, ఇక్కడ ఉన్న స్థలమహత్యం ప్రకారం, ఇక్కడ ఉన్న పురాణాల ప్రకారం, ఇక్కడ అందరూ ఇక్కడ చెప్పేదాని ప్రకారం ఏంటంటే కనుక ఈ నవగ్రహ ఆలయాలన్నీ కూడా, అప్పుడు కూడా బుధుడు అడుగుతాడనమాట, నేను ఒక్కడనే ఇక్కడ కాదు మహాశివుడిని, మిగతా నవగ్రహాలు కూడా చుట్టూ వెలిసేలా ఉండి అందరికీ కూడా భక్తులకు ఇవ్వాలని చెప్తే ఆ మహాశివుడు ఆదేశంతో మిగతా నవగ్రహాలు కూడా, అందుకే కుంభకోణం చుట్టూ కూడా నవగ్రహ ఆలయాలు ఇక్కడే ఉన్నాయన్నమాట. అలా చేసిన తర్వాత అలాగా మహాశివుడు ఇక్కడ వైద్య రూపానే ఉన్నాడు. కాబట్టి మీరు అలాగే మధ్యలో అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ నవగ్రహాల ఆలయాల్లో కేవలం మీరు ఆలయం లోపల అడుగుపెట్టినంత మాత్రాన్ని మీ దోషాలన్నీ కూడా అలా తొలగి వెళ్ళిపోతాయి. దోషాలు అంతటి మహత్వ గల ఆలయాలు. వీలుంటే ఇక్కడ వెళ్ళినప్పుడు ఒక దీపం వెలిగించండి, ఏదైనా అర్చన చేయించుకోండి, ఇంకా ఏదన్నా ఉంటే పూజ ఏమన్నా ఉంటే అది మీ ఇష్టం అండి. అది ఎలా రావాలి ఏంటనే విషయాలు కూడా నేను పైన చెప్తూనే ఉన్నాను దగ్గరలో. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ బుధుడి ఆలయానికి వెళ్ళిపోదాము. మళ్ళీ మరో వీడియోతోటి నవగ్రహ సిరీస్ తోటి మీ జీవీఆర్. జై హింద్. Thank you.